ఎట్లా అంటానే చట చట. చూడు మాడిపోతాయి. అయింది. కృష్ణవేణి ఎందుకో ఇవాళ డల్గా ఉన్నది, ఎందుకు?
నేను ఎక్కడ డల్గా ఉన్నా?
బరాబరే ఉన్నావా? ముఖం ఎట్లనో పెట్టినావు. అయితే ఏం కూర చేస్తున్నావు ఇవాళ స్పెషల్?
గోడు చిక్కుడు కాయలు.
గోడు చిక్కుడు,
కాయలు.
గోరు చిక్కుడా?
గోరు చిక్కుడా? గోడు చిక్కుడు.
ఏంటి
గోడు చిక్కుడు కాయలు.
గోడు చిక్కుడు? గాడి చిక్కుడు కాదు అది, గోరు చిక్కుడు.
గోరా
గోరు గోరు చిక్కుడు కాయలు అనుకుంటా, నాకు తెలియదు. ఏమో తెలియదు మరి, గూగుల్లో సెర్చ్ చేయాలి.
ఆ! ఓ దిగరా.
ఏమైంది?
గణపతి.
తొడ్డి పోయిందా? నన్ను కడగమంటానా?
అడుగు.
ఏయ్ ఆగు, అటే ఉండు అత్తన్న. పా నడు బయటికి, నడు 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 నడు. ఆగు కడిగేస్తా. ఇంకా కాలే ఒలుసుడు. ఒలుసుడా ఇరుడు?
ఏం అలచింతకాయలు పడుతుడా?
అలచింతకాయలు కూడా ఇరుస్తారు పిసా.
ఇత్తనాలు ఉన్నాయి ఈడుస్తారా ఒలవరా?
లేతయి ఇరువరా?
లేత ఈడుస్తారు.
ఒలుస్తారా? మరి ఇరిసేటి ఇరుస్తారు, ఒలిసేటి ఒలుస్తారు.
మరి నువ్వు లేత
నువ్వు నాటకాలు చేయకు నా కాడ.
గట్టిగా అన్నాను.
అన్నం అయిందా వండుడు?
అన్నం అయిపోయింది,
ఏమున్నది మరి?
కూర చేసేది ఉన్నది.
అబ్బా మమ్మీ అబ్బే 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 దాక్కుంటుంది. దాగుడు మూతలాటలు. ఇటు చూడు ఒకసారి.
రోహిణి, ఓ హీరోహిణి, మొక్కం కడిగినావా?
అది హీరోయిన్ కాదు ఇప్పుడు హీరో. ఏ హీరో, హీరో హీరోకి కారా పొద్దు పొద్దున్న. దారమా? దారం తీసిస్తావు మమ్మీకి ఇయ్యకు.
నీదా?
తిను.
చిక్కుడు జల.
అన్నం ఇటు ఏమో ఉన్నట్టున్నది. ఇక్కడ కిచిడి ఇదిగోండి. ఇది ఎవరికి? పాపకి బాబుకి ఇద్దరికి. వీళ్ళు కారాలే తింటాళ్ళు, మళ్ళా కిచిడి తింటారా?
వద్దల్లా.
పొద్దల్లా మేము జర్నీకి పోయినప్పుడు ఇది ఇచ్చి పోతాం అంతేగా. ఆడు మొత్తుకుంటాండు ఇమ్మని, నువ్వేమో గుంజుకొని తింటున్నావు. కిచిడి ఇస్తున్నావా? తినుపో, వేడి ఉన్నది. ఫ్యాన్ పెట్టట.
ఫ్యాన్ పెడితే ఇక్కడ ఇక్కడ
గ్యాస్ ఉన్నది, ఆన్ లేదా? బయట పో, బయట బయటికి పోన్లే.
బయటికి రండి. దా దా కన్నా.
ఏ కన్నారా, మేము పోతున్నాం, రా మరి. ఉండు, లేకుంటే నడు, ఆడే వస్తాడు. నడు నడు నడు. అగో పడేసింది.
అస్సలు పని అయింది.
ఏం కాదు ఏం కాదు.
అట్లనే కావాలి.
ఎందుకు వేడి ఉండే పడేసింది. మమ్మీ ఏం కాదు, వేరేది పెట్టిస్తుంది, సరేనా? ఏం టెన్షన్ పడకు. తిను తిను, ఇక తిను తిను. తమ్ముడు ఏడుస్తాను పట్టు. మమ్మీ ఇగో మళ్ళీ తెచ్చింది అన్నం. అన్నం తినేళ్ళు రండి. అట్లా తినాలే మంచిగా కిచిడి.
కుచి
కుర్చీ అన్నాక ఎట్లా కూర్చున్నాడు చూడు.
అమ్.
Mum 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 mum.
మత్తి. పుయ్యాలి పుయ్యాలి.
ఏమైంది?
అబ్బే.
ఏమైంది? కింద పడ్డా? ఇగో మళ్ళీ అన్నమాట.
లేదన్నాను.
మమ్మీకి ఐదు నిమిషాలకు ఒకసారి అన్నం పెట్టాలి. సగం వేస్టేజ్, సగం తింటది. నువ్వు సైలెంట్ ఉండు కాసేపు. ఇగో మళ్ళా వేరే టేస్ట్. ఇప్పుడు కూర చేసినాక ఇస్తుంది మమ్మీ. ఉడుకుతుంది ఆల్రెడీ. ఇప్పుడు ఏమో చేస్తుంది కృష్ణవే. నువ్వులు కాలుస్తుందేమో.
వేంపుతా.
నువ్వులు కల్ వేంపుతావా? కలవవు.
కాలుస్తా.
అవి వేంపుతా అన్న, వేయించుతా, ఏదో ఒకటే అను. ఇది ఎందుకు? కూరలో వేయడానికి. కూరలో వేయడానికి పొడి చేసి నువ్వులు మేము తింటాం. కొంచెం కొన్ని ఇట్లా తింటాం. దగ్గులేసినా మంచిదే కానీ మస్తు ఉంటాయి తింటే.
ఏంది చెప్పు? అది పొంగు వస్తలేదు, నువ్వు ఉర్రకు పొంగు వస్తుందని. ఆగు ఆగు, ఏం ఆగు,
కలుపుతుంది.
కలుపుతుందా?
మీ అన్నం లేదా? అయ్యో,
అమ్మాయి కాదు
అద్దు, నువ్వు దూరం జరుగు. మళ్ళీ అన్నం
ఇంతకుముందే పడేసిన, ఇంకా తినకపోతే ఇక
తల
నన్ను నెత్తికి పెట్టు తినకపోతే. చిన్నప్పుడు మమ్మల్ని అట్లానే అనేటోళ్ళుగా అమ్మ, అమ్మ గిత్త తినకపోతే నెత్తికి పెడతామని.
కాదు.
చిరాకు పడి
ఆయిల్ కొంచెమే, బాగా వద్దు. అగో నీకు తోడు బిల్ల కలుపుతాండు. అక్కడ బయట నూరద్దా రోకలీలా?
అక్కడేం నూరాలని
అక్కడ పోయి ఏం నూరాలని కృష్ణని ఇక్కడ నూరుతుంది. ఇదిగోండి మీకు ఒకటి చూపిస్తా. ఇదిగోండి ఇప్పుడు అమ్మడానికి వచ్చిండ్లు మా ఊర్లో నెయ్యి తీసుకున్నా. హండ్రెడ్ ఎంఎల్ బాటిల్ చిన్నది కనబడుతుందా? ప్యూర్ నెయ్యి ఆవుది. ఇది వచ్చేసి రెండు వందలు హండ్రెడ్ ఎంఎల్. బయట షాప్లో కొంటే ఫిఫ్టీ ఎంఎల్ యాభై ఐదు రూపాయలకు దొరుకుతుంది. యాభై ఐదు యాభై ఐదు అన్న నూట పది. ఇక్కడ తొంభై రూపాయలు ఎక్స్ట్రా పడుతుంది. కా కాకపోతే ఇది ప్యూర్ అన్నట్టు. అది ఎట్లా ఏం కలుపుతారో ఏం లేదో తెలియదు మనకు బయట కదా. ఇది కన్నయ్య కోసం తీసుకున్నా. బక్కగా ఉన్నాడుగా కొంచెం, ఇది వీడు తింటాడు, ఇంకా ఇది తింటాడు కూడా ఇది కలుపుకొని, అందు గురించే తీసుకున్నా. బక్కగా ఉన్న వాళ్ళు కొంచెం మొద్దుగా అవుతారేమో అని ఆశతోనే. ఏ మమ్మీ అది పట్టకు, నీకు కాదు కన్నా, నువ్వు తినవు కూడా, ఇది వాసన అంటది కదా.
కొద్ది కొద్దిగా తింటుంది అని.
కన్నా మాత్రం ఫుల్ తింటాడు, అందుగురించి.
కంటే కబడ్డీ కష్టం.
అగో ఈడేమో అమ్ముతాండు ఏ ఇదే అని.
లైక్.
అగో నువ్వులు మంచిగా రుబ్బలేగా, నువ్వులు నువ్వులే కనబడుతున్నాయి.
అలా రుబ్బడానికి రాలే.
పొడి పొడి కాలే, పొడి పొడి కాలే. మమ్మీకి తినిపి, తిను అన్నం అన్నం అంటావుగా. ఎట్లా ఉన్నది కూర? కారమ్మా అభి?
అబే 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 శివాని పాబే శివాని బొడికి.
కారం ఉన్నదట. కన్నా నువ్వు ఒక బుక్క తినేవురా. అరే రా, ఈయనకి పెట్టు ఒకటి పెట్టు. టేస్ట్ ఎట్లా ఉన్నది? కారమా,
కారం లేదు.
ఉప్పా, పసుపా, ఎట్లా? కారం లేదు, టేస్ట్ మంచిగా ఉన్నది.
ఉమ్.